బండ్ల గణేష్ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి పట్ల కాస్త అసంతృప్తితో ఉన్నట్లుగా కనిపిస్తోంది. అయితే అసలు బండ్ల గణేష్ జర్నీ ఎటువైపు అన్నది అర్థం కావటం లేదు. ఒకసారి నో రాజకీయాలు అంటే ఇకపై సినిమాలు తీయడమే తన టార్గెట్ అంటాడు. మళ్ళీ రాజకీయాల వైపు ఆలోచిస్తుంటాడు. సినిమాలు తీస్తానని అంటాడు. కానీ ఇంతవరకు అడుగు ముందుకు పెట్టలేదు. ఇలా అటు ఇటు రెండు రకాల బండ్ల గణేష్ ఆలోచిస్తున్నారు. చూస్తుంటే బండ్ల గణేష్కు పార్టీలో తగిన ప్రాధాన్యత ఇవ్వడం లేదని హర్ట్ అయినట్టుగా కనిపిస్తోంది. ప్రస్తుతం టాలీవుడ్లోని కొంతమంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఆగ్రహంతో అసంతృప్తితో ఉన్నారు. హెచ్సియు భూ వివాదం మీద టాలీవుడ్ గలమెత్తుతోంది. అక్కడి భూములన్నీ టచ్ చేయకండి, అటవీ ప్రాంతాన్ని ధ్వంసం చేయకండి, వన్యప్రాణుల్ని కాపాడండి అంటూ రేవంత్ రెడ్డికి రిక్వెస్టులు పెడుతున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి చెందిన ట్విట్టర్ హ్యాండిల్స్ టాలీవుడ్ మీద సెటైర్లు వేస్తోంది. అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని కమెంట్ చేస్తున్నారు. దీంతో బండ్ల గణేష్ రంగంలోకి దిగారు. అలా టాలీవుడ్ సెలబ్రిటీల మీద కౌంటర్లు వేయడంతో బండ్ల గణేష్ కూడా కాంగ్రెస్ పార్టీ మీద సెటైర్లు వేశారు. పని చేసిన వారికి కాకుండా, పార్టీ కోసం కష్టపడిన వారికి కాకుండా మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళనే ప్రోత్సహిస్తున్నారు కదా, మరి దానికి మనం ఏం సమాధానం చెప్పాలి సార్ అంటూ కౌంటర్లు వేశాడు. అంటే పార్టీలో నిజంగా కష్టపడే తనలాంటి వాళ్ళకి ఎలాంటి గుర్తింపు ఇవ్వడం లేదు అన్నట్టుగా బండ్ల గణేష్ ఫీల్ అవుతున్నాడని అర్థమైపోతుంది. అయితే బండ్ల గణేష్ మాత్రం తనకు గుర్తింపు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తానని, ఊపిరిపోయే వరకు కాంగ్రెస్ పార్టీతోనే ఉంటానని గతంలో చెప్పిన సంగతి తెలిసిందే. మరి బండ్ల గణేష్ నుంచి భారీ బడ్జెట్ చిత్రం ఎప్పుడు వస్తుందో చూడాలి.